Hi friends, welcome to my YouTube channel Jeevipraku. అంతా ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, ఉలవలు అన్నమాట. చూడండి, ఉలవలు అలాగే శనగలు, ఎండి శనగలు, ఎండి ఉలవలు, వీటితో తెరలు చారు చేస్తారనమాట. మా ఊరు సైడు ఉలవలు తెరలేసేది అంటారు. సో ఆ చారు అయితే ఇప్పుడు చేస్తున్నాను. దీనికి మనం ఫస్ట్గా ఇలా ఉలవలు శనగలు తీసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం శనగ్గింజలు గ్రౌండ్నట్స్ కన్నా రోస్ట్ చేస్తాం కదా, ఆ విధంగా వీటిని రోస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఉలవలు అయితే త్వరగా రోస్ట్ అయిపోతాయి కాబట్టి నేను ఫస్ట్ శనగలు రోస్ట్ చేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా శనగలు రోస్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఉలవలు వేసుకుందాం. వీటిని కాసేపు రోస్ట్ చేద్దామండి. చూడండి, ఇప్పుడే కదా వేసాము, అప్పుడే ఉలవలు కలర్ వస్తుంది చూడండి, చేంజ్ అవుతుంది కదా. అంతే, ఉలవలు అయితే పెను వేడైతే చాలు, వెంటనే రోస్ట్ అయిపోతాయి అన్నమాట. శనగలు అయితే టైం పడుతుంది, 1-2-3 మినిట్స్ పడుతుంది. దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రోస్ట్ అయితే చాలన్నమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, ఈ విధంగా రోస్ట్ అయితే చాలన్నమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, ఈ ఉలవల తెరలింపు చారుకి మెయిన్ చింతపండు అనమాట. సో ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో చింతపండు నానబెట్టుకుందాం ఫస్ట్గా. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. బాకీ చూడండి, తెల్లగడ్డ, జీలకర్ర, కొత్తిమీర, అదేవిధంగా పచ్చి కొబ్బరి, టమోటా. ఫస్ట్ వీటిని మనం గ్రైండ్ చేసుకుందామండి. మీరు గమనించినట్లయితే నేను చేసే ప్రతి కర్రీలోనూ నేను పచ్చి కొబ్బరి యూస్ చేస్తాను. ఎందుకంటే హెల్త్ పరంగా పచ్చి కొబ్బరి చాలా మంచిదన్నమాట. సో నేను అన్నింటికీ పచ్చి కొబ్బరి యూస్ చేస్తాను. మీరు కూడా ఈ విధంగా అలవాటు చేసుకోండి, హెల్త్ పరంగా చాలా మంచిదన్నమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా లైట్గా గ్రైండ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా ఇందులోకి వేద్దాం. చింతపండు వేసి ఆ చింతపండు వాటర్ కొంచెం వేద్దాం. కొంచెం వేసి నున్నగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ అయ్యాక ఇప్పుడు కొంచెం ఉప్పు, అదేవిధంగా పసుపు, ధనియాల పొడి కూడా వేయాలండి. కొంచెం వేయండి ధనియాల పొడి. ఇది పులుపు చారు కాబట్టి చింతపండు టమాటా ఆల్రెడీ వేసాం, పుల్లగా ఉంటుంది. సో కారం పొడి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఎక్కువ అంటే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసినా పులుపులో తెలియదు అనమాట. సో నేనైతే ఇంత వేస్తున్నాను.
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందాం. మసాలాని ఇందులోకి వేసేద్దామండి. ఆవాలు చిటపట్లాడుతుంది కదా, ఇప్పుడు మనం ఎర్రగడ్డ కరివేపాకు అందులోకి వేసుకుందాం. అందులోకి ఫ్రై చేసిన ఉలవలు కూడా అందులోకి వేసి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుందామండి. చేసి ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలాని వేసేద్దాం. మసాలా వేసినాక తగినంత వాటర్ యాడ్ చేసుకుందాం. చిన్నపిల్లలకైతే అసలు ఈ ఉలవల చారు తినడం వల్ల పిల్లలకి బాగా ఆకలి అవుతుంది. సో చిన్నపిల్లలకి కూడా బాగా చేసి పెట్టచ్చు అనమాట, ఆకలి పెంచుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, bye. చూడండి, ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక 3 to 4 whistles పెట్టేద్దామండి మూతేసి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఉలవలు తెరలేసిన చారు రెడీ అయిపోయిందనమాట. ఇది ముద్దకి రైస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ స్మెల్ చూస్తేనే ఇంకా తినాలనిపిస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends, bye. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా.